ఏక్ పేడ్ పితా కే నామ్, నాన్న పేరుతో మొక్కలు నాటాలి. ఫాదర్ డే సందర్భంగా మొక్కలు నాటిన నైనికా రజువా. భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ శ్రీకారం చుట్టినటువంటి ఏక్ పేడ్ మా కే నామ్ స్ఫూర్తిగా భద్రాద్రి Kothagudem జిల్లా కొత్తగూడెంకి చెందిన కేఎన్ రాజశేఖర్ ప్రకృతి హరిత దీక్ష గ్రీన్ మోటార్ వెహికల్ గార్డెన్ వ్యవస్థాపకులు పర్యావరణ పరిరక్షణకు అందరిలో చైతన్యాన్ని నింపుతూ మొక్కలు నాటడం వల్ల కలిగే ఉపయోగాలను వివరిస్తూ ప్రకృతి దీక్షను తీసుకున్న ప్రతి ఒక్కరికి మొక్కలు నాటే విధంగా అవగాహన కల్పిస్తున్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఏక్ పేడ్ మా కే నామ్ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అదేవిధంగా ఫాదర్స్ డే సందర్భంగా మొక్కల రాజశేఖర్ వద్ద ప్రకృతి హరిత దీక్ష తీసుకున్న నైనిక రజువా ప్రకృతి హరిత దీక్ష పరురాలైన ఆమె జూన్ 15వ తేదీన ఫాదర్స్ డేని పురస్కరించుకొని ఏక్ పేడ్ ఫాదర్ కే నామ్ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఆదివారం ఫాదర్స్ డే సందర్భంగా నైనికా రజువా తన ఫాదర్తో కలిసి రామవరంలోని గోధుమ వాగు ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఒక మొక్కను నాటారు. నాన్న పిత పేరుతో మొక్క వివిధ రకాల గింజలు నాటి ప్రకృతిని కాపాడుకోవాలని, ప్రపంచాన్ని పచ్చదనంతో నింపాలని ప్రజలందరినీ కోరుతున్న ప్రకృతి హరిత దీక్ష పరురాలు నైనికా రజువా.
నా పేరు నైనిక రజువా. నేను ప్రకృతి హరిత దీక్షలో భాగంగా ఫాదర్స్ డే సందర్భంగా నేను నా ఫాదర్ కలిసి ఒక మొక్కని నాటాము. రామవరం హనుమాన్ గుడి దగ్గర నాటాము.